ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొకసారి ఈ వీడియో రూపంలో ఇట్టి రీతిగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు ఈ రోజున చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. మరొకసారి వీడియో రూపంలో మా బిడ్డలను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. ఎవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి సమస్యల నిమిత్తము నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నారో ప్రతి వారి సమస్యను పరిష్కరించండి, ప్రతి వ్యాధిని స్వస్థపరచండి, వారి మనసులో ఉన్న ప్రతి ఉద్దేశాన్ని కూడా సఫలపరిచి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాట మనము ధ్యానం చేద్దాం. హోషేయ గ్రంథము పదో అధ్యాయము పదమూడవ వచనము. నీ ప్రవర్తన ఆధారం చేసుకుని నీ బలార్జులను నమ్ముకుని నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనుక మీరు పాపమును కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు. చెడుతనమును ఆధారము చేసుకుని నీ బలార్జులను నమ్ముకుని నువ్వు చెడు పంట దున్నుతున్నావు. చాలామందికి నేను మొన్న చెప్పాను, మొన్న గతించినటువంటి వారాల్లో ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అని చెప్తూ కొన్ని మాటలు చెప్పాను. విగ్రహాలను ఆధారం చేసుకున్నారు, ఇంకా వేటి వేటినో ఆధారం చేసుకున్నారు, కృత్రిమమును ఆధారం చేసుకున్నారు, విగ్రహాలను ఆధారం చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలు ఎలా పతనమైపోయారో మనం నేర్చుకున్నాం. ఇక్కడ హోషేయ గ్రంథంలో ఇక్కడ రాస్తున్నాడు, ప్రవక్తను ఆధారం చేసుకుని ఏం చేస్తున్నారంటే నీ బలార్జులను నమ్ముకుని.
బలమైన వారు నా వెనక ఉన్నారు అని నీ ప్రవక్తనను నువ్వు ఆధారం చేసుకుని ఏం చేస్తున్నావంటే చెడుతనపు పంటకై నువ్వు దున్ని చెడునే కోస్తున్నావు. అందుకే అక్కడ అంటాడు గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో అంటాడు కదా దేవుడు, గలతీ అపోస్తులైన పౌలు గలతీకి రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో అక్కడ దేవుడు అంటాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏ పంట కో ఏది విత్తుతాడో అదే కోస్తాడు. తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు ఆ శరీరాన్ని బట్టి ఫలము అనుభవిస్తాడని ఇక్కడ చెప్తున్నాడు చూడండి. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలా అనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును. కనుక ఎందుకు దున్నుతున్నారు మీ హృదయం అనే పొలాన్ని? దున్ని ఆ హృదయం అనే పొలంలో మంచి విత్తనాలు నాటుకోవాలి. దేవుని వాక్యం అనే విత్తనాలు నాటబడాలి, అవి లోతుగా నాటబడాలి, అవి ఫలించాలి. అది దేవుని ఆశ. అయితే నీవు దేవుని ఆత్మానుసారమైన నడక నువ్వు నడవకుండా నీ సొంత ప్రవర్తనను ఆధారం చేసుకుని, నీ సొంత బుద్ధిని నువ్వు ఆధారం చేసుకుని, నేను దేవునికి భక్తి చేస్తున్నాను, నేను దేవునికి ఆరాధన చేస్తున్నాను, నేను దేవుని ప్రార్థన చేస్తున్నాను అని నువ్వు అనుకుంటే నువ్వు మోసపోతావు. ఇక్కడ అదే చెప్తున్నాడు, నీ ప్రవర్తనను ఆధారం చేసుకుని నీ బలార్జులను నమ్ముకున్నావు. నేను ప్రార్థనలో బలవంతుణ్ణి అనుకుంటున్నావేమో, దైవభక్తి చేయడంలో బలవంతుణ్ణి అనుకుంటున్నావేమో, దశంభాగాలు ఇవ్వడంలో నేను బలవంతుణ్ణి, నా హస్తము బలమైనది, దేవునికి నేను ఇవ్వగలను అని గర్వంతో విర్రవీగుతున్నావేమో. ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు అలాంటి పని చేసి చెడునే కోస్తున్నావు, చెడునే కోస్తున్నావు. నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు కుడి చేతితో ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు. మనము దేవునికి ఇవ్వడం ద్వారా ఆశీర్వాదం పొందుకుంటున్నామా, కీడు తెచ్చుకుంటున్నామా? మనము దేవుని సన్నిధిలో విత్తడం ద్వారా ఏ పంట కోస్తున్నాం? ఏ పంట కోస్తున్నాం? దేవుడికి ఇస్తున్నాం, వెరీ గుడ్. కానీ నువ్వు లోకంలో ఎలా బ్రతుకుతున్నావు అంటే, దేవుడికి ఇస్తున్నాను కానీ దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదండి అంటే, అంటే ఎలాగ ఆశీర్వదిస్తాడు? దేవుడికి ఇచ్చి నువ్వు మంచి పని చేస్తున్నావు కానీ లోకంలో నీ యొక్క కూలీకి, లేకపోతే నీ దగ్గర పనిచేస్తున్న వాడికి కూలీ బిగబెడుతున్నావేమో, నీ దగ్గర పనిచేస్తున్న వారికి డబ్బు ఇవ్వకుండా రేపిస్తాను మాపిస్తానని చెప్పి తప్పించుకుంటున్నావేమో.
కనుక ఇక్కడ అంటున్నాడు, నీవు చెడుతనపు పంటకై దున్నితివి కనుక మీరు పాపమును కోసి ఉన్నారు. పాపమునే కోత కోస్తున్నారు. మీరు ఏం విత్తుతున్నారు అంటే చెడు విత్తుతున్నారు. కాబట్టి మీరు పాపమునే కోస్తున్నారు. కనుక ఈ రోజున మనము ఏమి విత్తుతున్నాము? మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. చెడును విత్తుతున్నావా పాపాన్ని కోస్తావు. జాగ్రత్త సుమా అది చెప్తున్నాడు. నీ ప్రవక్తను నువ్వు ఆధారం చేసుకుంటే నువ్వు చెడునే కోస్తావు. కనుక ప్రభువా, నేను నా ప్రవర్తన మీద ఆధారపడకుండా నీ మాట మీద నేను ఆధారపడి నీ వాక్యానుసారంగా నేను బ్రతకడానికి నీ కృపను అనుగ్రహించు ప్రభువా, నీ జ్ఞానం నాకు దయచే ప్రభువా అని మనము ప్రార్థన చేసుకోవాలి. మనం ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. మన బలం మీద కానీ, మన శక్తి మీద కానీ, మన జ్ఞానం మీద కానీ, మన ఇరుగు పొరుగు వారి మీద కానీ, మన బంధుమిత్రుల మీద కానీ ఎవరి మీద ఆధారపడకుండా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు మీద నీవు ఆధారపడితే నీ పంట చెడుతనపు పంటగా అది దేవుని దృష్టిలో పరిగణించబడదు. కనుక నీవు దేవునిలో ఆత్మీయంగా వర్ధిల్లాలని, నీ పంట దేవుని కొరకు, లేకపోతే దేవునిలో నీవు విత్తినటువంటి ప్రతి విత్తనము కూడా, దేవునికి ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా దేవుడు దాన్ని అభివృద్ధి చేయాలని మారు మనసుతో మారు మనసుతో నువ్వు దేవునికి దశంభాగం ఇచ్చినప్పుడు దాన్ని దేవుడు అంగీకరిస్తాడని విశ్వసించి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. హోషేయ గ్రంథంలో మీరు చెప్పినట్లుగా ప్రభువా, ఇదిగో విత్తుతున్నాము కానీ మాకు ఫలము రావడం లేదు. కారణం ఏంటంటే, ఇదిగో మేము విత్తిన విత్తనము, మేము ఇచ్చిన ఫలము అది ఎలాంటి మనసుతో ఇస్తున్నామో దాన్ని మేము గ్రహించుకోకుండా ప్రభువా మేము ఇష్టం వచ్చినట్టుగా ఇస్తున్నాం. కాబట్టి మమ్మల్ని క్షమించండి. మేము ఇచ్చిన ప్రతిదీ కూడా ప్రభువా నీ నామ ఘనత కొరకు, నీ యొక్క క్షేమము కొరకు, సంఘ అభివృద్ధి కొరకు మేము ఇవ్వడానికి నీ కృపను అనుగ్రహించి నీ మేలుతో నింపండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క కామెంట్స్ మాకు తెలియచేయండి. May God richly bless you. Thank you.